దాన మహిమ, బలి చక్రవర్తి పూర్వజన్మ వృత్తాంతం. దానం చేయాలని మనలో ఏ కొద్ది మందికో ఉంటుంది. చాలామందికి దానం చేయడం వల్ల వచ్చే ఫలితం తెలియక దానధర్మాలు చేయకుండా జీవితం సాగిస్తుంటారు. మన వాంగ్మయ సర్వస్వం చెప్పేదేమిటంటే చేసిన ధర్మం వల్లే మనకు కామితార్థాలు సమకూరుతాయి. ఈ విషయాన్ని తెలుసుకున్న ఒక వ్యక్తి జీవితం ఎంతగా మారిపోయిందో తెలిపే కథే ఇది. బలి చక్రవర్తి గతజన్మ వృత్తాంతం. బలి చక్రవర్తి గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకే మూడడుగుల భూమిని దానం చేసిన మహనీయుడిగా, గొప్ప దాతగా చరిత్రలో నిలిచిపోయాడు. అతనికి అంతటి గొప్ప అవకాశం రావడానికి కారణం తను గతజన్మలో చేసుకున్న పుణ్యమే. బలి గతజన్మలో ఒక దరిద్రుడు. అతను నాస్తికంగా ఉంటూ వేదపండితులను, దేవతలను నిత్యం దూషిస్తూ తిరుగుతుండేవాడు. అతను దరిద్రుడే అయినా వేశ్యాలోలుడు. ఒకసారి వేశ్యాసంగమానికి సిద్ధమై ఎలాగో తను సంపాదించిన తాంబూలం, సుగంధద్రవ్యాలు, శ్రీచందనం, కర్పూరం, మల్లెపూలు ఇత్యాది భోగవస్తువులను ఒక సంచీలో పెట్టుకుని వేశ్యావాటికకి బయల్దేరాడు. మార్గమధ్యంలో కాలుజారి నేలమీద పడ్డాడు. అలా పడేటప్పుడు తన తలకి బలంగా గాయమయ్యి మూర్ఛపోయాడు. ఆ సమయంలో తనకి విచిత్రమైన ఒక ఊహ కలిగింది. తన దగ్గర ఉన్న ఈ పరిమళద్రవ్యాలన్నీ శివుడికి నివేదన చేస్తున్నట్టు. ఆ ఊహలో ఉండగానే తను ప్రాణాలు విడిచాడు. తన దగ్గరున్న సర్వస్వాన్ని భగవంతుడికి నివేదించినందుగ్గాను ఆ పరమేశ్వరుడి దయవల్ల అతనికి గొప్ప పుణ్యఫలం లభించింది. మరణించిన తనను యమభటులు నరకానికి తీసుకుపోయారు. అక్కడ యముడు అతని పాపపుణ్యాల్ని విచారించగా అతనికి చేసిన పాపాలకి గాను ఘోరమైన నరకశిక్షలు విధించాల్సి ఉందని చిత్రగుప్తుడు చెప్పాడు. కాని అతను చివరలో తన సర్వస్వం ఆ పరమేశ్వరుడికి నివేదిస్తున్నట్టు అనుకోవడంతో ఆ మూడు ఘడియల పాటు ఇంద్రపదవిని చేపట్టాల్సి ఉందంది. అలా మూడు ఘడియలు పూర్తయ్యాక అతనిని నరకంలో శిక్షించవచ్చు అని చెప్పాడు. ఇదంతా విన్న ఆ పాపికి తను ఇన్నాళ్లు చేసిన పనులు ఎంత ఘోరమైనవో తెలిసింది. జన్మ చివర్లో దేవుడికే అన్నీ దానం చేస్తున్నాను అని అనుకోగానే ఇంత ఫలితం వచ్చింది. అలాంటిది తను నిజంగానే దానం చేస్తే ఎంత బాగుంటుంది అనిపించింది. ఇంతలో ఇంద్రుడు, ఇంద్రగణాలు, అప్సరాగణాలు మొత్తం అక్కడికి వచ్చి ఆ వేశ్యాలోలుణ్ణి ఐరావతం మీద ఎక్కించుకొని సకల లాంఛనాలతో సాదరంగా స్వర్గానికి తోడుకొని వెళ్లారు.
తను ఇంద్రసింహాసనం మీద కూర్చున్న వెంటనే అగస్త్యుడికి ఐరావతాన్ని, విశ్వామిత్రుడికి ఉచ్చైశ్రవాన్ని, వశిష్ఠుడికి కామధేనువును, గాలవుడికి చింతామణిని, కౌండిన్యుడికి కల్పతరువును, ఇలా ఇంద్రలోకంలోని గొప్ప గొప్ప మహర్షులకి విలువైన సంపదనంతా దానం చేసేశాడు. వారంతా ఎంతగానో సంతోషించి అతన్ని ఆశీర్వదించారు. మూడు ఘడియల కాలం అయిపోయిన వెంటనే ఇంద్రుడు అక్కడికి వచ్చాడు. ఐరావతం మొదలు పారిజాత వృక్షం వరకు అన్నిటినీ ఆ వేశ్యాలోలుడు దానం చేయడం తెలుసుకుని కోపగించుకున్నాడు. ఇంతలో యముడు అక్కడికి వచ్చాడు. ఆ పాపిని మళ్ళీ నరకానికి వెళ్లడానికి సిద్ధంకమ్మన్నాడు. అయితే మరలా చిత్రగుప్తుడు అడ్డుచెప్పి తాను ఈ మూడు ఘడియల కాలంలో చేసిన పుణ్యఫలితం వల్ల తాను ఇక మీదట నరకానికి రావనవసరం లేదని, మరుజన్మలో మహాచక్రవర్తిగా భూమిమీద జన్మిస్తాడని చెప్పాడు. తాను మునుపు చేసిన చెడ్డ పనులకి గాను అసురవంశానికి రాజవుతాడని చెప్పాడు. ఆ దాన ఫలితంగానే బలిచక్రవర్తిగా అవతరించి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకే మూడడుగుల రూపేణా మూడు లోకాలను దానం చేసిన పుణ్యాన్ని పొందాడు. చిరంజీవిగా పాతాళానికి రాజై నిలిచిపోయాడు.